చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మరి ప్రజెంట్ మనం ఎర్రవరం వచ్చినాం కదా నైట్, ఇగో డే టైంలో చూడండి. ఇది ఏంటంటే ఇక గుడి కడుతురు ఇక్కడ వీళ్ళు. నైట్ వచ్చి చూసారు, షాక్ అయిపోయినా. ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు కదా ఇవి?
కోటప్పకొండ.
ఇవి కోటప్పకొండ నుంచి తెచ్చారు ఫ్రెండ్స్ ఇవి, ఈ రాళ్ళు. ఈ చెకెటోళ్ళు అందరూ కప్పం నుంచి వచ్చారు ఫ్రెండ్స్, కప్పం. ఈ డిజైన్లు ముంగడికి ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ముంగటి నుంచి కూడా చూపిస్తా. మొత్తానికైతే గర్భగుడి నిర్మాణం అనేది స్టార్ట్ చేసిర్రు. ఇక నెక్స్ట్ మొత్తం కంప్లీట్ కావడానికి 3 ఇయర్స్ పడుతుందని అంటారు వాళ్ళు, చూద్దాం. ఏంటంటే ఇంకోటి విషయం ఏంటంటే అన్నదానం ఇంతకుముందు బ్యాక్ సైడ్ అక్కడ ఉండే కదా, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ టెంట్ కనిపిస్తుంది కదా, అక్కడ ఫ్రంట్ ముంగట అక్కడ టెంట్ అక్కడ పెడుతారు ఫ్రెండ్స్. అంటే గుడి ముంగట పెడతారు అన్నట్టు. ఇప్పుడు ఇంతకుముందు గుడి బ్యాక్ సైడ్ పెడుతుండే, ఇప్పుడు గుడి ముంగట పెడతారు. ఇంకోటి ఏంటంటే ఈ కౌంటర్ ఉండే కదా, మనం విరాళాలు చదివించే కౌంటర్, ఆ కౌంటరు రైట్ సైడ్కి పోయింది.
రానియారా పొద్దున వేరుగా ఇట్లా
మొత్తం మారిపోయింది ఫ్రెండ్స్. అంటే రోజు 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 రోజుకి డెవలప్ అవుతుంది ఇక్కడ బాగా.
డెవలప్ అవుతుంది, దేవుడు మనుషులకు దూరం అవుతుంది.
అంటే
అప్పుడేమో దగ్గర పోయి మొక్కుదాం కదా మంచిగా దగ్గర నుంచి, ఇప్పుడు ఎంత దూరం నుంచి
అవు దేవుణ్ణి ఎక్కడ ఉన్నాడు, మనుషులు ఎక్కడనే ఉన్నారు.
అదే అంటున్నారు.
అంటే ఇవన్నీ తీసేసారు కదా. ఇప్పుడు అక్కడ అన్నదానం పెడతారు ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక
ఆయన ఎందుకు అంత దుమ్ముతుడు? కరోనా మళ్ళీ వచ్చిందంట.
ఇందా ఏమైందా?
ఫోటో దింపులంటే అన్నయ్య గారు వస్తున్నారు అందుకే.